హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి పక్కన శివాలయంలో దేవి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. పిల్లలకి ఎలాగో హాలిడేస్ కదా, ఊకింట్లో ఉంటే బోర్ కొడుతుందని టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలామంది అయితే వచ్చారు. చాలామంది లోపల కుంకుమ పూజ అయితే చేస్తున్నారు అన్నట్టు రోజు. కానీ నేను అంతసేపు కింద కూర్చోలేను కదా, జస్ట్ ఒక 10 మినిట్స్ కూర్చొని బయటకైతే వచ్చి బయట బెంచ్లో అయితే కూర్చున్నాను అనమాట. నాకు కూడా అనిపించింది పూజ చేయాలని, కానీ 1 అవర్ 1.5 అవర్ అయితే పడుతుంది. అంతసేపు కింద కూర్చొని చేయాలంటే కొంచెం కష్టం అవుతుందనే ఉద్దేశంతో నేనైతే చెయ్యట్లేను. మళ్ళీ అదొకటి 5th month లోపే ఏ పూజ అయినా చేయాలంటారు కదా, ఇప్పుడు నాకు 6 కంప్లీట్ అయ్యి 7 మంత్స్ పడబోతున్నాయి కాబట్టి అలాగని నేనైతే ఇక జస్ట్ దర్శనం చేసుకొని వచ్చానన్నమాట. పూజ అయితే ఏం చేయలేదు. ఈరోజైతే ఆ అమ్మవారి ప్రసాదంగా అయితే కొంచెం దద్దోజనం, సాంబార్ రైస్, రవ్వ కేసరి అయితే పెట్టారు. పెట్టిన తర్వాత మేమైతే ఆ అన్నదానం అయితే తినేసిన తర్వాత ఇక లాస్ట్కు గుళ్ళోకి అయితే వెళ్ళామన్నమాట. అమ్మవారు అయితే చాలా చాలా చక్కగా అలంకరించారు. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదన్నమాట. ఇక్కడ మా వాళ్ళని అయితే కొద్దిసేపు అది నిలబడండి ఫోటో దింపుతా అంటే ఒక్క ఫోటో కూడా సరిగ్గా ఇవ్వరనమాట. ఫస్ట్ సిగ్గు, మెయిన్గా సిగ్గుపడుతుంటారు. అటో ఇటో పడి ఒక 2 ఫొటోస్ అయితే తీశాను. తీసిన తర్వాత ఇక నేను మాతో వచ్చిన ఫ్రెండ్స్ కూడా అందరం అయితే ఒక ఫొటోస్ అయితే దిగేసాము. అలా నేనైతే 3 డేస్ అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి జస్ట్ ఒక 10 మినిట్స్ మాత్రమే ఆ పూజ పక్కన ఫ్రెండ్ చేస్తున్న తన పక్కన కూర్చొని మొక్కుకొని తర్వాత అన్నం అయితే తినేసి అయితే వచ్చేసాము. వచ్చేసి అలా కొద్దిసేపు అయితే బయట అయితే కూర్చున్నాం అన్నమాట. అంటే కొంచెం పిల్లలు అయితే ఆడుతున్నారు. చాలామంది ఉన్నప్పుడైతే ఆడలేదు. చాలా అందరూ వెళ్ళిపోయినాక జస్ట్ అలా ఒక కొద్దిసేపు ఆడుకుంటామంటే ఒక 15 మినిట్స్ పాటు వాళ్ళ కోసం అయితే అలానే ఉండిపోయాను అనమాట. ఇక వాళ్ళు సరదాగా ఆడుతున్నారుగా, మళ్ళీ వెళ్తే పై రూములోనే కదా, ఎక్కడికి బయటికి వెళ్ళారనే ఉద్దేశంతో అలాగే ఉండిపోయాను అనమాట. ఇక్కడ చూడండి ఎవ్వరు లేరు కదా, వాళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు. అయినా హాలిడేస్ అయితే వచ్చాయి కదా, ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళట్లేమన్నమాట. అలాగని ఇక కొంచెం టైం ఇక్కడనే స్పెండ్ చేద్దాంలే అనుకున్నాము. మళ్ళీ ఇంటికి వెళ్తే వీళ్ళు అయిపోతారు, పక్కన వాళ్ళు కూడా లేరు ఆడుకునే వాళ్ళు పిల్లలు. అలాగని ఈ టెంపుల్లోనే కొద్దిసేపు అయితే కూర్చున్నాం అన్నమాట. ఇన్ని ఇన్ని అంటే నేను పుట్టి ఇన్ని సంవత్సరాలలో ఇదే ఫస్ట్ టైం నేను పండుగకి వెళ్ళకుండా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళామనుకోండి కొంచెం జర్నీ అంటే 6 కంప్లీట్ అయ్యి 7 మంత్స్ పడబోతున్నాయి కదా, మళ్ళీ జర్నీ చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. మేము ఉండేది నర్సంపేట సైడు, గూడూరు అన్నమాట. అంటే వరంగల్ డిస్టిక్ అంటారు. వరంగల్ డిస్టిక్ నుంచి, వరంగల్ నుండి నర్సంపేట, నర్సంపేట నుంచి గూడూరు. ఇక్కడి నుంచి అదే మేము మియాపూర్ నుంచి వెళ్ళాలంటే నాకు తెలిసి 7-8 అవర్స్ అయినా పడుతుంది ఈజీగా. అలా అని అంతసేపు జర్నీ, అంతసేపు కూర్చోవడం కొద్దిగా ఇబ్బంది అనే ఉద్దేశంతోనైతే వెళ్ళట్లేను. అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇంకొక 1 మంత్ ఉండి 7 మంత్స్ కంప్లీట్ అయిపోయినాక 8 మంత్స్ స్టార్టింగ్లో డైరెక్ట్ డెలివరీకి ఇంటికి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతోనైతే వెళ్ళట్లేము. కానీ ఒక పక్క అయితే పానం అయితే గుంజుతుందన్నమాట. ఈ పుట్టినాక ఇన్ని సంవత్సరాల వరకు ఎప్పుడు మా అమ్మ వాళ్ళతోని పండగ చేసుకోకుండా అయితే లేను నేను. అంటే అనిపిస్తుంది కదా ఏ అమ్మాయికైనా ఏమున్నా లేకున్నా పండుగ రోజు అమ్మ వాళ్ళతో ఉండాలని. కానీ కొంచెం ఫీలింగ్ అవుతుంది. అప్పటికి అమ్మ వాళ్ళైతే ఫోన్ చేసి రండి రండి, ఒక 2-3 డేస్ అయినా ఉండి వెళ్ళండి, పిల్లలు కొంచెం ఆడుకుంటారు కదా అని అది ఇది అని అంటున్నారు. కానీ జర్నీ విషయానికి వచ్చి భయపడి నేనైతే వెళ్ళట్లేను అనమాట. ఇలా ఇంకా 1 మంత్ అయితే ఇంటికి వెళ్తాను కదా, అప్పుడే ఉంటారు కదా, ఒక 5 మంత్స్ 6 మంత్స్ దాకా అయితే ఉంటాను కదా అని ఆ ఉద్దేశంతోనైతే వెళ్ళట్లేను. నేను వెళ్ళట్లేని మా హస్బెండ్ కూడా వెళ్ళట్లేడు అనమాట. అంటే వెళ్దాం అనుకున్నాం, ఫస్ట్ టైం వెళ్దాం అనుకున్నాం. నేను ఒకటే చెప్పేసాను అనమాట, వెళ్తే అంత జర్నీ చేసి మళ్ళీ ఒక 3 డేస్ 4 డేస్ ఉండి, అంటే ఆయనకు ఎక్కువ ఒక 1 డే లీవ్ ఉంది, దానికి ఎక్స్ట్రా ఒక 2 డేస్ ఇస్తారు అంతేకాని మళ్ళీ ఎక్కువ 1 వీక్ అంటే ఇవ్వలేరు కదా. మళ్ళీ వెళ్ళి 1 డే ఉండి మళ్ళీ నెక్స్ట్ డే ఉండి ఆ నెక్స్ట్ డే బయలుదేరడం అవుతుంది కదా. మళ్ళీ 3 డేస్లో జర్నీ అయితే నా వల్ల కాదు, వెళ్తే నేనైతే రాను అని చెప్పేశాను. ఇక అలా అని నా కోసం తను కూడా వెళ్ళట్లేదు అనమాట. ఫస్ట్ టైం నేనే ఎలాగా పండగకు వెళ్ళకుండా ఉన్నానో మా హస్బెండ్ కూడా అప్పుడు మ్యారేజ్ కాకముందైనా పండగ రోజైనా పక్కా వచ్చేవాడు వీలు చూసుకొని. కానీ ఫస్ట్ టైం నా కోసం తను కూడా వెళ్ళకుండా ఉంటున్నాడు. నిజంగా కొంచెం చాలా బాధగా ఉంది. కానీ పర్లేదులే, కానీ కొన్ని అప్పుడప్పుడు ఇలా అవుతుంటాయి కదా వెళ్ళకుండా. కానీ చాలామంది హాలిడేస్ వచ్చాయి, అందరు వెళ్ళుంటారు. కానీ పాపం మా పిల్లలైతే చాలా రోజులు అడిగిందనమాట, మా పక్కన వాళ్ళు వెళ్తే అమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్దామని. ఇక ఒక 2 రోజులు అడిగింది. తర్వాత ఇక మామూలుగా అటు టెంపుల్కి వెళ్ళడం లేకుంటే ఇటు బయటికి వెళ్ళడం లాంటివి చేస్తున్నాం కాబట్టి ఇద్దరు కలిసి అయితే ఆడుకుంటున్నారు. ఇప్పుడు అట్లయితే అంటే ఎప్పుడు వెళ్దామని అయితే అడగట్లేరు. ఈరోజైతే నేను టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే పన్నీర్ ఉందన్నమాట. అంటే అంతకుముందు వీడియోలు చెప్పాను కదా పిల్లలకు కొంచెం బాగాలేదని. వాళ్ళు ఫస్ట్ టైం మా క్రిష్క బిర్యానీ అని అడిగింది. అంటే ఫీవర్ తగ్గిన 3-4 డేస్కి మళ్ళీ చికెన్ గిట్లా పెడితే బాగుండదని ఉద్దేశంతో పన్నీర్ ఉంటే పన్నీర్తో బిర్యానీ లాగైతే చేశాను అనమాట.
ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేయడం కూడా. అంటే నేను ఎప్పుడు అంటే నిజం చెప్తున్నా, పన్నీర్ అనేది ఎక్కువ అంటే తినలేదు. ఇష్టమా ఇష్టం లేదా అంటే చెప్పలేను, కానీ పర్లేదు వండాను కాబట్టి తిన్నాను. ఇది సెకండ్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం ఏదో కర్రీ అయితే వండాను, ఇప్పుడు సెకండ్ టైం కాబట్టి బిర్యానీ లాగా చేస్తే పిల్లలు తినేస్తారని నేను బిర్యానీ అయితే చేశాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేసారు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్గా నాకు తెలిసిన పద్ధతిలో చెప్పేస్తాను. మామూలుగా అంటే నేను ఈ పెద్ద గిన్నెలో వండుదామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా ఉంటుంది అది వేసుకొని, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, అలాగే పెరుగు కూడా వేసుకొని బిర్యానీ మసాలా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. మనం ఫస్ట్ ఈ పన్నీర్ ఉంటుంది కదా, అది ఆయిల్లో ఉప్పు కారం వేసి కొంచెం పసుపు వేసి పన్నీర్ని అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పన్నీర్ ముక్కలను కూడా ఇందులోకి అయితే వేసేసుకొని పైన కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకొని సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకున్నాను. ఇటు పక్క సైడు అదే మనం ఒక 80% అయితే రైస్ని అయితే ఉడికించుకోవాలి. సేమ్ మన చికెన్ బిర్యానీ ప్రాసెస్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 80% కుక్ అయిన రైస్ని మనం దీనిపైన వేసేసుకోవాలి. అంటే నేను నైట్ టైం చేశాను కాబట్టి కొంచెం ఒక 2 గ్లాస్ రైసే పెట్టాను, కానీ అదే చాలా ఉండిపోయింది అనమాట. నేను ఏమనుకున్నానంటే కొంచెం మనం బిర్యానీ రైస్తో ఏది వండినా కొంచెం ఒక 2 ముద్దలు ఎక్కువనే తింటాం కదా అన్నట్టు నేను 2 గ్లాసులు పెట్టాను. కానీ 2 గ్లాసులు కూడా మాకు ఫుల్ అయిపోయింది. మార్నింగ్ కూడా మిగిలిపోయింది అనమాట. ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకున్నాం కదా, రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కొంచెం పుదీనా కొత్తిమీర వేసి నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకు పన్నీర్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. నేను ఎందులోనైనా నెయ్యి అంటే తినడంలో ఎక్కువ వాడను నిజంగా. ఏదైనా స్వీట్ చేసినప్పుడు బిర్యానీకి లేదా బగారా రైస్కి ఎక్కువ వాడుతుంటాను. కానీ కర్రీలల్లో నార్మల్గా పప్పులో చట్నీలో నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మా ఇంట్లో బిర్యానీకే నెయ్యి అనేది బాగా ఉడుస్తుంది అన్నమాట. చూడండి, బిర్యానీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం నాకైతే బాగా నచ్చింది. అంటే అప్పుడప్పుడు మనం పన్నీర్ బిర్యానీ కూడా ట్రై చేయొచ్చు అని ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పాప అయితే అడిగింది అనమాట బిర్యానీ చూసి చికెన్ ఏదని. చికెన్ 2 డేస్ తర్వాత తెస్తా, ఇదే పన్నీర్, ఇది హెల్దీ బాగుంటుందని చెప్తే అప్పుడు తినేసింది అనమాట. ఇక్కడ మా పాప మా బాబు కూడా తినేశారు. ఇదండి వీడియో. వినేస్తే like, share, subscribe. Thank you for watching.